మీరు చూస్తున్న షాప్ వచ్చేసి సురేష్ ఉప్పాడ సారీస్. ఉప్పాడ కొత్తపల్లి మండలం పిఠాపురంకి దగ్గర 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అలాగే కాకినాడకి ఒక 20-25 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. సురేష్ ఉప్పాడ సారీస్లో మెయిన్గా మనకు ఉప్పాడ పట్టు సారీస్ అయితే లభిస్తాయండి. అదేవిధంగా మనకి కాటన్ సారీస్, చందేరి సారీస్, అలాగే జూటు, లెనిన్ సారీస్, కోటా సారీస్ అన్నీ కూడా ఒక మీకు కంప్లీట్ అకేషన్కి ఏవైతే కావాలో అవి అన్నీ కూడా మనకి సురేష్ ఉప్పాడ సారీస్ అందుబాటులో అయితే ఉంటాయండి. అందుబాటు ధరల్లో కూడా ఉంటాయి. అలాగే రెగ్యులర్ వేర్కి మనకి మంచి మంచి సారీస్ అయితే మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ వీడియోలో మీరు చూస్తున్న మొదటి సారీ వచ్చేసి ఇది కోటా కాటన్ సారీస్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్ అయితే వస్తాయి. చూస్తున్నారు కదండి, చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది. క్లాత్ కూడా మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అయితే వస్తుందండి. ఇది సమ్మర్ వేర్ అవి కూడా చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయండి ఈ సారీస్ అన్ని కూడాను. ఈ సారీ యొక్క పళ్ళు, బ్లౌజు రన్నింగ్ అయితే వస్తాయండి. ఇది ఓవరాల్ సారీ అండి. ఇది చూస్తున్నారు కదా, కంప్లీట్ సారీ వచ్చేసి మనకి ఇది ఎంబ్రాయిడరీ డిజైన్ టైప్ అయితే మనకి సారీ మొత్తం ఓవరాల్ సారీ మొత్తం కూడా వస్తుంది. అదే బార్డర్ విషయానికి వస్తే మనకి కనుక ఇది సిల్వర్ బార్డర్ మీద మనకి పోచంపల్లి స్టైల్లో మనకి ఈ డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి బార్డర్ వచ్చేసి. అలాగే బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా లైట్ వెయిట్ సారీస్ అండి. ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ సారీస్ అన్ని కూడాను. ఇందులో మనకి మంచి మంచి కలర్స్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయండి. ఈ సారీ యొక్క ప్రైజు అలాగే ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సారీ వచ్చేసి ఇది కూడా కోటా కాటన్లోనే డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డిజైన్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ సారీ యొక్క పళ్ళు అలాగే బ్లౌజ్ కూడా మనకి ఎల్లో అయితే వస్తుందండి. సెల్ఫ్ అయితే వస్తాయి. బ్లౌజ్ కూడా మనకి వర్క్ ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి బ్లౌజ్లో కూడా వర్క్ అయితే వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటాయండి ఈ సారీస్ అన్ని కూడాను. కంప్లీట్ సారీ మొత్తం కూడా ఇది ఎల్లో కలర్ అయితే వస్తుందండి. ఎల్లో కలర్ మీద మీకు కనిపిస్తుంది కదండి డిజైన్, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, డాట్ డిజైన్ అయితే వస్తుంది. అలాగే బార్డర్ చూసుకుంటే కనుక ఇది సిల్వర్ బార్డర్ వచ్చి మనకి అందులో మనకి జామ్దాని స్టైల్లో మనకి డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో అయితే ఉన్నాయండి. మ్యాక్సిమం తక్కువ రేట్లకే మీకు ఈ సారీస్ అన్ని కూడా అందజేయడం జరుగుతుంది. మీరు ఆన్లైన్ ద్వారా అంటే వీడియో కాల్ కూడా చేసి కూడా మీరు ఈ సారీస్ అన్ని కూడా సెలెక్ట్ చేసుకొని కొనుగోలు చేయొచ్చు. ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ అనేది పే చేసి డైరెక్ట్గా మీ ఇంటికే ఈ సారీస్ అన్ని కూడా పంపించడం జరుగుతుందండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సారీ వచ్చేసి ఇది చందేరి కాటన్ సారీస్ అండి. ఇది చాలా లైట్ వెయిట్ అయితే వస్తాయి ఈ సారీస్ అన్ని కూడాను. ఇది చందేరిలోని మనకి ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదండి, దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ఇది పళ్ళు పార్ట్ అండి ఇది. అలాగే ఓవరాల్ సారీ వచ్చేసి ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది.
మీరు మెయిన్గా చూసుకుంటే కనుక ఇది బార్డర్లెస్ సారీ అండి. ఇది బార్డర్ అయితే ఉండదు. యంగర్స్కి చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుంది ఈ సారీ వచ్చేసి. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్స్ అయితే సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సారీ వచ్చేసి ఇది లెనిన్ సారీస్ అండి. ఇవి లెనిన్ సారీస్ కూడా మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో అయితే ఉన్నాయి. ఈ సారీ యొక్క పళ్ళు ఈ విధంగా వస్తుందండి, పళ్ళు పాటు. అదేవిధంగా ఈ సారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ డిజైన్ మనకి బ్లౌజ్ పీస్లో అయితే వస్తుంది. చాలా స్మూత్ అయితే వస్తుందండి. ఇది క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ కాటన్ అనేది. చాలా లైట్ వెయిట్ సారీస్. మీకు సమ్మర్ వేర్లో కూడా, సమ్మర్లో కూడా ఇది కట్టుకోవడానికి చాలా తేలిగ్గా అయితే ఉంటుందండి. సారీ చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. ఇది కంప్లీట్ సారీ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. 3D print ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా మనకి ప్రింట్ అయితే కనిపిస్తుందండి. చాలా స్మూత్ లుక్ అయితే వస్తుంది, స్మూత్గా అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్. అలాగే ఈ సారీ యొక్క బార్డర్ వచ్చేసి మనకి చిన్న బార్డర్, కడ్డీ బార్డర్ టైప్లో ఇవ్వడం జరిగింది. బార్డర్లో కూడా మనకి డిజైన్ ఇవ్వడం జరిగిందండి. ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు చూస్తున్న ఈ సారీ వచ్చేసి ఇది కూడా మనకి లెనిన్ కాటన్ అయితే వస్తుందండి. లెనిన్ కాటన్ ఇప్పుడు చాలా మంది చాలా ఫేమస్ అయిందండి. ఏజ్ డిఫరెన్స్ లేకుండా అందరూ కూడా కడుతున్నారండి లెనిన్ సారీస్ అనేవి కూడాను. ఇది లెనిన్ మీద మనకి మీరు చూస్తున్న డిజైన్ వచ్చేసి కలంకారీ టైప్లో మనకి డిజైన్ అయితే వస్తుందండి. మీకు ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా ఈ ప్రింట్ అనేది పోదు, ఎప్పుడు కూడా ఇది లాంగ్ లివ్ అయితే ఉంటుంది ప్రింట్ అనేది కూడాను. ఫ్యాబ్రిక్ కూడా మనకి లెనిన్ వచ్చేసరికి చాలా స్మూత్ లుక్ అయితే వస్తుంది, స్మూత్ అయితే ఉంటుందండి. లుక్ కూడా మనకి మంచి లుక్ అయితే కనిపిస్తుంది. ఈ సారీ యొక్క బ్లౌజ్ మనకి పళ్ళు పాట అయితే ఈ విధంగా పళ్ళు పాట అయితే వచ్చిందండి. సారీ మొత్తం కూడా ఇదే విధమైన ప్రింట్ అయితే మనకి రన్ అవుతూ అయితే వస్తుంది. అలాగే కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది చాలా సింపుల్ లుక్ అయితే కనిపిస్తుంది. బార్డర్ బోత్ సైడ్ కూడా ఈ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు చాలా మంచి రేట్లకే సురేష్ ఉప్పాడ సారీస్ వారు ఈ సారీస్ అన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక లెనిన్ సారీ వచ్చేసి ఇవన్నీ కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి సురేష్ ఉప్పాడ సారీస్ అందుబాటులో అయితే ఉన్నాయి. ఈ సారీ యొక్క పళ్ళు పాటు ఈ విధంగా అయితే వస్తుందండి. అలాగే మనకి బ్లౌజ్ కూడా డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. కాంట్రాస్ట్ అయితే రాదు, సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ పైన మనకి ఈ విధంగా చిన్న floral design, brocade style blouse అయితే మనకి బ్లౌజ్ అయితే కనిపిస్తుందండి ఇది. అలాగే కంప్లీట్ సారీ చూసుకుంటే కనుక ఇది పూర్తిగా కలంకారీ ప్రింట్ అయితే మనకు కనిపిస్తుందండి. ఇది చూస్తున్నారు కదండి, సారీ మొత్తం కూడా ఇదే విధమైన డిజైన్ అయితే కనిపిస్తుంది కదండి. చాలా మంచి లుక్, డీసెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. లైట్ వెయిట్ సారీస్, అలాగే మీకు అన్కంఫర్టబుల్గా అయితే ఉండదండి. అలాగే బోత్ సైడ్ బార్డర్ కూడా మనకి చిన్న కడ్డీ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది.
అలాగే కలంకారీ బార్డర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇందులో అయితే మనకు మంచి మంచి కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు చూస్తున్న ఈ సారీ వచ్చేసి జూట్ లెనిన్ అండి. ఇవి జూట్ లెనిన్ కూడా మనకి ఇక్కడ ఉప్పాడ గ్రామంలో నేయించడం జరుగుతుంది ఈ సారీస్ అన్ని కూడాను. ఈ జూట్ లెనిన్ మీద మీకు కనిపిస్తున్న ఈ డిజైన్ అంతా కూడా జామ్దాని స్టైల్ డిజైన్ అయితే వస్తుందండి ఇది. అలాగే ఈ సారీ యొక్క పళ్ళు వచ్చేసి ఈ విధంగా సెల్ఫ్ పళ్ళు అయితే వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ కూడా మనకి డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది, బ్లౌజ్ పీసు. ఓవరాల్ సారీ కూడా మనకి ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుందండి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. జామ్దాని స్టైల్లో మనకి ఈ డిజైన్ అనేది నేయించడం జరిగింది. చాలా లైట్ వెయిట్ అండి. ఇది కూడా చాలా స్మూత్ అయితే వస్తుంది. సమ్మర్లో కూడా మనం చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి మీరంతా కూడాను. ఇందులో కలర్స్ అయితే ఉండవండి, సేమ్ కలర్ అయితే మనకు వస్తుంది, కానీ డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.